Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముందుగా పుంగునూరు విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ 160 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక మదనపల్లిలో చూసుకుంటే 24 కేజీల బాక్సు 300 టాప్ రేటు. అనంతపురం 15 కేజీల బాక్సు 120 రూపాయలు. కోలార్ 15 కేజీల బాక్సు 230 రూపాయలు. కలకడ 15 కేజీల బాక్సు 230 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 140 రూపాయలు. నాసిక్ 20 కేజీల బాక్సు 220 రూపాయలు. కలిగిరి 15 కేజీల బాక్సు 170 రూపాయలు. చింతామణి 14 కేజీల బాక్సు 110 రూపాయలు. హొసూరు 25 కేజీల పెద్ద బాక్సులు 400. వీకోట 15 కేజీల బాక్సు 170 రూపాయలు. పలమనేరు 15 కేజీల బాక్సు 180 రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.